Vikarabad జిల్లా పెద్దేముల్ పిఎస్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. హత్య నేరం ఒప్పుకోవాలంటూ ఓ వ్యక్తిపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారని బాధితుడు ఆరోపిస్తున్నాడు. మంబాపూర్కు చెందిన గౌస్ రెండు నెలల క్రితం అనుమానాస్పదంగా మృతి చెందాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలో గౌస్ మృతిపై రిపోర్ట్స్ వచ్చాయని అల్లుడైన ఫిరోజ్కు ఫోన్ చేసి పోలీసులు పిలిపించారు. స్టేషన్కు వచ్చాక తనని కాళ్లు చేతులపై కొట్టారని చెబుతున్నాడు. హత్యానేరం ఒప్పుకోవాలని ఒత్తిడి చేస్తారని వాపోయాడు. పోలీసులు కొట్టిన విషయం ఎవరికీ చెప్పొద్దని ఎస్ఐ వార్నింగ్ ఇచ్చినట్టుగా అంటున్నాడు. ఇక పోలీసు దెబ్బలకు అనారోగ్యానికి గురైన ఫిరోజ్ తాండూరు ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.
लुइस मामा बोल के रहते, उनको हमारे मामा से उनको फ़ोन करके बोला मैं ऐसा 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 बोला है मामा बोलते तो क्या भी ना बात करने बोले होंगे, जाओ बोल के बोले उन्होंने। ठीक है एक बार बोल के उस टाइम पे कोई भी नहीं थे हमारे बड़े में, तो मेरा एक जना दोस्त था उसको लेकर अच्छा रे भाई ऐसा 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 बोला ही कहते क्या तो रिपोर्ट रिपोर्ट है क्या है क्या तो बात कर रहे शायद बोल के गया। సార్ చంపేస్తే చంపేయండి కానీ ఈ దెబ్బలు కొట్టకుండా అంటే ఉరేరా వీనికి ఫ్యాన్ కేరా ఫ్యాన్ కేరా అని చెప్పిండు. చెప్పొద్దు చెప్పొద్దు ఎవరికి అని చెప్పిండు, కానీ చెప్తే ఉరేస్తుందంతా అని చెప్పలేదు. నా పేరు ఫెరోజ్ సార్, నా పేరు ఎండి ఫెరోజు, మా ఊరు మంబాపూర్. నిన్న నాలుగు గంటలకు ఎస్ఐ సార్ ఫోన్ చేసిండే, పిఎస్కు అర్జెంట్ రా ఒక ఫైవ్ మినిట్స్లో అని చెప్పిండు. చెప్తే సరే అని ఒక పదిహేను నిమిషాలు అయినాక పోయినా నేను. మా అన్నలకు ఫోన్ చేస్తే లేరు బయట ఉన్నారంటే మా ఫ్రెండ్ ఉంటాడు ఆయన వేసుకొని పోయినా. పోతే లోపలికి పోయినాక మా ఫ్రెండ్ని బయటికి పంపించేసిండు. నువ్వు బయటికి వెళ్ళిపో కంప బయటికి వెళ్ళిపో అంటే పురా కంపౌండ్ వాళ్ళు బయటికి పంపించిండు ఆయన. నాకు ఎస్ఐ సార్ కూర్చున్న చంబర్లో తీసుకోండి లోపల రూమ్లో తీసుకొని నువ్వు రెండు మూడు నెలల కింద ఏదో తప్పు చేసినావు చెప్పరా అంటే నేను ఏం తప్పు చేయలేను సార్ అని చెప్పిన. లేదు లేదు నువ్వు చేసినావు తప్పు బాగా ఆలోచించంటే నేను తప్పు చేయలేను సార్, ఏం తప్పు చేసినా మీరే చెప్పండి, మీకు తెలుసు కదా ఏం తప్పు చేసినా చెప్పండి అంటే నువ్వు ఇట్లా చెప్పవురా రఫీక్ భాయ్ అని పిలిచిండు. ఆయన వచ్చి బెల్ట్ తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక ఇక ఫస్ట్ కొట్టిండు. కొట్టిన తర్వాత మీ మామని చంపిండ్రు, చంపినాక మీ అత్తని కన్విన్స్ చేసిండ్రు మీరు అని చెప్తున్నాడు, కొడుతున్నాడు. నువ్వు ఒప్పుకున్నంత వరకు కొడుతూనే ఉంటాం మీకు అని నాలుగైదు సార్లు కంటిన్యూ ఫైవ్ మినిట్స్ కొడుతున్నాడు, ఆపుతున్నాడు, కొడుతున్నాడు, ఆపుతున్నాడు. తర్వాత నేను చెప్పిన ఎంతగానో ఎందుకు కొడుతున్నాడు సార్, చంపితే చంపేయండి అక్కడ, ఎంతగానో ఎందుకు కొడుతున్నాడు, దెబ్బ ఈ దెబ్బలు భరించలేకపోతున్నా అంటే అరే వీనికి ఫ్యాన్కి వేయండి రా ఫ్యాన్కి వేయండి రా అని చెప్పిండు. మళ్ళీ తర్వాత మళ్ళా కొట్టిండు. కొట్టిన తర్వాత లాస్ట్ ఆరు గంటలకు పంపించిండు. పంపించేటప్పుడు బయట వచ్చినాక మా ఫ్రెండ్ పిలిచిండు. పిలిచి నువ్వే తీసుకోమని నీదే బాధ్యత అని మళ్ళీ బయటికి వానికి కొంచెం దూరం పోయి దూరం పోన్నాడు. వానికి వానికి దూరం అయినాక బయట ఎవరికి చెప్పక కొట్టినాను, నువ్వు కుంటుకుంటా నడవకు, స్ట్రైట్గా నడు, ఎవరికైనా చెప్తే నీదే ఇల్లు అవుతుందని చెప్పిండు. నేను ఏం చేయలేను కాబట్టి మా అన్నకు ఫోన్ చేసి చెప్పిన, అన్న ఇట్లా ఇట్లా పోలీసు వాళ్ళు పిలిచి కొట్టిండ్రు, నాకు ఫుల్ కొట్టిండ్రు పోరా, నాకు నడవనికి వస్తలేదు.
నిన్న ఈ పేషెంట్ రాత్రి eight thirty nearly eight forty five టైంలో వచ్చింది. పేషెంట్ ఏమో రాత్రి గయా నుంచి వచ్చాడు.
ఆ, కాలులో వాపు, చేతుల్లో వాపు నుంచి వచ్చాడు. ఆ, పెద్దమ్మ నుంచి వచ్చింది ఈ కేసు. ఇట్లా కొట్టారని వచ్చారు. నిన్న రాత్రి ఏమో నెససరీ ట్రీట్మెంట్ ఏం కావాలి పేషెంట్కి ఇచ్చేసినాము. నిన్న నుంచి ఈ రోజు వరకు పేషెంట్ పరిస్థితి కొంచెం బాగానే ఉన్నది, ఇంప్రూవ్మెంట్ అయితే ఉన్నది. ఇంకా పేషెంట్ ఈ రోజు కూడా అడ్మిట్ ఉన్నారు, ఇంకా ఇంప్రూవ్మెంట్ బాగానే ఉన్నది. నిన్న నుంచి అయితే ఈ రోజు అయితే బాగానే ఉన్నారు. కొంచెం కాళ్ళు చేతులకి అయితే గాయాలు అయితే ఉన్నాయి, వాపులు అయితే ఉన్నాయి.
ప్రస్తుత పరిస్థితి ఎట్లుంది సార్?
పేషెంట్ పరిస్థితి బాగానే ఉన్నది. నిన్నటి నుంచి ఈ రోజు అయితే కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే ఉన్నది. ఇంకా
దెబ్బలు బలంగా కొట్టినట్టున్నారు.
కొంచెం గట్టిగానే కొట్టారు. కాళ్ళు చేతులకి అయితే వాపులు అయితే ఉన్నాయి. ఒకటి కాళ్ళు చేతులకి ఉన్నాయి వాపులు.